కావలిపట్టణంలోని IDSMT ప్లాట్ లేఅవుట్లోని ప్లాట్లకు ఈ ఆక్షన్ నిర్వహించడం జరిగిందని, అందుకు ప్రజల నుంచి అనూహ్య స్పందన రావడం జరిగిందని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. IDSMT లేఅవుట్లోని ప్లాట్ల కోసం కావలి ప్రాంత వాసులే కాకుండా ఇతర దేశాల్లో ఉన్నవారు సైతం ముందుకు రావడం జరిగిందని పేర్కొన్నారు. తాము అనుకున్న దానికంటే ఎక్కువగానే ఈ ఆక్షన్లో ప్రజలు పాల్గొన్నారని వివరించారు. ఇందులో వచ్చిన నిధులను కావలి మున్సిపల్ అభివృద్ధితో పాటు IDSMT లేఅవుట్లో అభివృద్ధి పనులు చేపడతామని ఆయన వివరించడం జరిగింది.
అందరికీ నమస్కారం. కావలి పురపాలక సంఘంలోని బాపూజీ నగర్ IDSMT layout ఖాళీ ప్లాట్ల ఈ ఆక్షన్ ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ ఈ ఆక్షన్కి చాలా మంచి స్పందన వచ్చింది ప్రజల నుంచి కూడా. అలానే ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళ నుంచి కానీ, ఇతర ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళ నుంచి కానీ చాలా మంచి స్పందన వచ్చి ఎక్కువ మంది దీంట్లో పాల్గొనడం జరిగింది. దీని ద్వారా దాదాపు రాబోయే రోజుల్లో కావలి మున్సిపాలిటీకి పది నుంచి పన్నెండు కోట్ల వరకు ఆదాయం సమకూరే అవకాశం ఉంది. మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ డబ్బంతా కూడా IDSMT layout డెవలప్మెంట్కి, అలానే కావలి మున్సిపాలిటీ డెవలప్మెంట్కి ఖర్చు పెట్టబోతున్నాము. ఈ ఆక్షన్కి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా కావలి పురపాలక సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఫేజ్ టూ ద్వారా కూడా ఐడిఎస్ఎంటీలో ఫేజ్ టూ ఆక్షన్ కూడా నిర్వహించబోతాము. దాని ద్వారా వచ్చే ఆదాయం కూడా కావలి మున్సిపాలిటీ ప్రజల అభివృద్ధి కొరకు ఖర్చు చేస్తామని తెలియజేస్తున్నాము. Thank you.